కొడంగల్ మాజీ mla patnam narender reddy కుటుంబ సభ్యులకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ధైర్యం చెప్పారు. నరేందర్ రెడ్డి సతీమణి శృతికి కూడా కేటీఆర్ కాల్ చేసి ధైర్యం చెప్పారు. patnam narender reddy అరెస్టుపై ఆందోళన చెందవద్దని, ధైర్యంగా ఉండాలని సూచించారు. ప్రభుత్వ అప్రజాస్వామిక నియంత విధానాలపై పార్టీ న్యాయపరంగా పోరాటం చేస్తూ ఉంటుందని తెలిపారు. నరేందర్ రెడ్డి అరెస్టుపై బీఆర్ఎస్ పార్టీ లీగల్ సెల్ కోర్టులో న్యాయ పోరాటం చేస్తుందని హామీ ఇచ్చారు. మరింత సమాచారం మా ప్రతినిధి సవీన్ అందిస్తారు.
నరేందర్ రెడ్డి సతీమణి శృతి రెడ్డి మనతో ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, మేడం చెప్పండి, ప్రధానంగా నిన్న లగచర్లలో జరిగిన ఘటన వెనుక నరేందర్ రెడ్డి హస్తం ఉంది, నరేందర్ రెడ్డి కుట్ర చేశారనేది పోలీసులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా ఆరోపిస్తున్నారు. దీనిపైన మీరేం చెప్తారు?
అక్కడ కుట్రలు ఏమి జరగలేవు, అది అవాస్తవము అవాస్తవము అది రైతు రైతు వ్యతిరేకత అంతే. ఫార్మాసిటీ ఫార్మాసిటీని అక్కడ నిర్మించడం రైతులకు ఇష్టం లేదు. దీని దీని గురించి సీఎం గారు కూడా ప్రాపర్గా వాళ్ళని పట్టించుకోలేదు. వాళ్ళకి సరి అయిన వాళ్ళతో డిస్కషన్ చేసుకొని సరైన విధంగా వాళ్ళ కాంపెన్సేషన్ చెల్లించాలి కాబట్టి అవన్నీ డిస్కషన్ జరగలేదు, పట్టించుకోలేదు కాబట్టి ఆ వ్యతిరేకత స్టార్ట్ అయింది. ఎప్పటి నుంచో ఉంది వ్యతిరేకత జరుగుతూనే ఉంది కదా. దానికి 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 అరెస్ట్ చేయడానికి ఏంటి సంబంధం అసలు? అసలు అరెస్ట్ చేయాల్సిన అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏముంది? ప్రజానాయకుడు, అవును, కార్యకర్తలు ఫోన్లు చేస్తారు, స్పందిస్తారు, అవును, వాళ్ళ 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 ఇష్టానుసారం నడుచుకుంటారు. దాంట్లో ఏముంది ఇంకా కొత్తగా చేయడానికి? అరెస్ట్ అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు ప్రభుత్వ అధికారులపైన మనం దాడి చేయమని అయితే చెప్పం మనం, దీన్ని ఎవరైనా ఎవరమైనా ఖండిస్తాం మనం ఇది. కానీ రైతులకి వ్యతిరేకత ఉంది కదా. ఫార్మా ఫార్మా కం ఫార్మాసిటీని అక్కడ నిర్మించడం రైతులకు ఇష్టం లేదు, వాళ్ళకి సరి అయిన కంపెన్సేషన్ లేదు కాబట్టి వాళ్ళు వ్యతిరేకత చూపిస్తున్నారు. ఇదే సీఎం గారు మాట్లాడి కన్విన్స్ చేసి రైతుల దగ్గరికి వెళ్ళేసి అది చేయాలి.
ఉదయం నరేందర్ రెడ్డిని అరెస్ట్ చేసినప్పుడు పోలీసులు కానీ లేకపోతే మీకు ఏమైనా ముందస్తు సమాచారం వచ్చిందా? ఏం చెప్పారు?
మాకు ఎలా ఎలాంటి ఇంటిమేషన్ లేదు, ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు, ఎలాంటిది లేదు. ఒక క్రైమ్ చేసిన వ్యక్తిగా లాక్కెళ్తున్నారంటే అట్లా ఏం చేస్తాడు? అతను చేసిన నేరం ఏంది అంటే కార్యకర్తల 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 సమస్యల సమస్య సమస్యలను స్పందిస్తే అట్లా అలా లాక్కెళ్తారా? అట్లా ఇది కరెక్ట్ కాదు కదా.
అంటే సురేష్ అనే వ్యక్తి బీఆర్ఎస్ పార్టీ యువజన విభాగం అధ్యక్షుడిగా ఉన్నాడు. అతనికి సంబంధించి నలభై రెండు సార్లకు పైగా ఫోన్ కాల్ మాట్లాడారు. ముందస్తుగానే సమాచారంతో కలెక్టర్ను ఊర్లోకి రప్పించి దాడి చేయించారనేది ప్రధాన ఆరోపణ.
ఇది అవాస్తవం అవాస్తవం ఇది. అందరు కార్యకర్తలతో ఎలా మాట్లాడతారో తనతో కూడా అలాగే మాట్లాడతారు అంతే. సిచ్యువేషన్ ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తు చేస్తున్నానా ఇలా జరుగుతుంది అలా జరుగుతుంది అనేసి, కాబట్టి ఆయనతో ఫోన్ మాట్లాడాల్సి వచ్చింది. క్యాజువల్గా మాట్లాడతారు అంతే.
అంటే సీఎం రేవంత్ రెడ్డి పైన ఒకసారి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు, మరోసారి ఓడిపోయారు. ముఖ్యమంత్రి పైన అక్కడ నియోజకవర్గంలో పోరాటం చేస్తున్నారు కాబట్టి ఇట్లాంటి పరిస్థితులు ఏమైనా వస్తాయని మీకు ముందుగా చెప్పారా నరేందర్ రెడ్డి?
ఎలాంటి డిస్కషన్ చేయలేదు, ఎలా ఎలాంటి డిస్కషన్స్ మేము చేసుకోలేదు చేసుకోలేదు ఇట్లా ఇట్లా ఇది చాలా బాధాకరమైన విషయం.
మీరు ఎట్లా చూస్తున్నారు ఇట్లా ఈ సంఘటన?
దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను నేను. ఒక ప్రజాస్వామిక ప్రభుత్వం కదా, ఇట్లాంటప్పుడు మనకు ఒక ఇంటిమేషన్ ఇవ్వాలి, ఇలా చేస్తున్నామని చెప్పాలి. ఇట్లా హెల్త్ కండిషన్ కూడా బాగాలేదు కదా, ఏమైనా జరిగితే ఎవరు బాధ్యులు ఎవరు? అట్లా లాక్కెళ్ళొచ్చా? లాక్కెళ్ళడం ఏంటి అసలు? ఏమైనా క్రైమ్ చేసింటారు లాక్కెళ్ళడానికి? అసలు ఇది చాలా అమానుషం ఇది అసలు చాలా.
బీఆర్ఎస్ పార్టీ తరపు బీఆర్ఎస్ పార్టీ తరపున కేటీఆర్ మాట్లాడారు, హరీష్ రావు మాట్లాడారు. వాళ్ళు ఏం చెప్పారు మీకు? బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా అండగా ఉంటుందని చెప్పారు?
వాళ్ళు చాలా ధైర్యాన్ని ఇచ్చారు పార్టీ తరపు నుంచి. న్యాయవాదుల ద్వారా పబ్లి ప్రాబ్లమ్ని సాల్వ్ చేద్దామని చెప్పారు. అలాగే చేస్తున్నాం.
ఫైనల్గా మీరు పోలీసులకు, ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకున్నారు? మీ భర్త విషయంలో ఏం జరిగిందని మీరు భావిస్తున్నారు?
ఏ తప్పు చేయకుండా ఇది అరెస్ట్ చేయమని సరైన పద్ధతి కాదు. ఫస్ట్ రిలీజ్ చేయాలి, తర్వాత ముందు రైతుల సమస్యలు పరిష్కరించాలి. వాళ్ళకి ఇష్టం లేని భూములను లాక్కోవడం, ఏ కాంపెన్సేషన్ లేకుండా వాళ్ళని ఏది సెట్ చేయకుండా వదిలేసేయడం కరెక్ట్ పద్ధతి కాదు.
ఇది ప్రధానంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నియోజకవర్గం కాబట్టి రైతుల విషయంలో రైతుల భూములు లాక్కోకుండా వారి భూములు వారికి వచ్చే విధంగా చేయాలి. నా భర్తను అన్యాయంగా అరెస్ట్ చేశారు, వెంటనే విడుదల చేయాలంటూ కొడంగల్ మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పట్నం నరేందర్ రెడ్డి సతీమణి శృతిరెడ్డి అంటున్నారు. కెమెరామెన్ మల్లిబాబుతో సవీన్, Swatantra TV, హైదరాబాద్.